మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 17వ అధ్యాయము 15వ వచనం నుండి చివరి వచనం అనగా 27వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 15వ వచనమును మాత్రమే చదువుకుందాం. మరియు దేవుడు నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఎలయనగా ఆమె పేరు శారా. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు 17వ అధ్యాయంలో అబ్రాము అబ్రాహాముగా మార్చబడ్డాడు. ఆ తర్వాత దేవునికి అబ్రాహాముకు మధ్య ఒక నిబంధన ఉంది. అందుకు గుర్తుగా అబ్రహాము మరియు అతని ఇంట పుట్టిన ప్రతి పురుషుడు, వెండితో కొనబడినటువంటి ప్రతి పురుషుడు కూడా సున్నతిని ఆచరించాలి. ఆ తర్వాత మూడవదిగా దేవుడు అబ్రహాము భార్య అయినటువంటి శారయి పేరును శారాగా మార్చాడు. శారా అనగా అనేక జనములకు తల్లి అని అర్థమండి. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, శారా అనే పేరుకు మరొక అర్థం కూడా ఉంది. అదేంటంటే రాజకుమారి. అలాగైతే శారాను గురించి ఈ 17వ అధ్యాయంలో మనం కొన్ని మాటలను చూడగలం. దేవుడు ఆమెను ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. శారా ఆశీర్వదించబడినటువంటి స్త్రీ. అలాగైతే దేవుడు అబ్రహాముతో ఆ సందర్భంలో ఒక మాట చెప్తూ ఉన్నారు. అబ్రహామా, వచ్చే సంవత్సరం శారా ఒక కుమారుని కంటుంది, అతడే నీ యొక్క వారసుడు అని చెప్పినప్పుడు అబ్రహాము మనస్సులో నవ్వుకున్నాడు. 17వ వచనంలో అబ్రహాము నవ్వినట్లుగా మనం చూస్తాం. చాలామందికి శారా మాత్రమే నవ్వినటువంటి విషయం గుర్తుంటుంది. అది 18వ అధ్యాయంలో మనం చూస్తాం. కానీ ఇక్కడ 17వ అధ్యాయంలో అబ్రహాము కూడా నవ్వాడు. ఎందుకంటే అబ్రహామును దేవుడు పిలిచి అప్పటికి 24 సంవత్సరాలు కావస్తూ ఉంది. 24 సంవత్సరాల్లో దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముకు, అబ్రహామా, నీకు ఆకాశ నక్షత్రముల వలె విస్తారమైనటువంటి సంతానమును ఇస్తాను అంటున్నాడు. ఇసుక రేణువుల వలె విస్తారమైనటువంటి సంతానమును ఇస్తాను అంటున్నాడు. కానీ సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి.
అబ్రహాములో ఒక విధమైనటువంటి నైరాశ్యం. ఇన్ని సంవత్సరాలు అవుతూ ఉంది, ఇంకెప్పుడు దేవుడిస్తాడు? నా ఇంట ఉన్నటువంటి పెద్ద దాసుడే నా ఆస్తి యావత్తుకు వారసుడు అనేటటువంటి ఆలోచనకు కూడా అబ్రహాము వచ్చేశాడు. మరి ఈ క్రమంలో దేవుడు వచ్చే సంవత్సరం శారా పిల్లల్ని కంటుందంటే అబ్రహాము మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు. నాకు 100 సంవత్సరాలు, నా భార్యకు 99 సంవత్సరాలు, మరి మేము ఎట్లా పిల్లల్ని కంటాము అని చెప్పి మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ సందర్భాన్ని చదివినప్పుడు మనకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది. అదేంటంటే, దేవుడు అసాధ్యమైనటువంటి కార్యములను సాధ్యము చేసి చూపిస్తాడు. అవి మానవులకు అసాధ్యమైనటువంటి కార్యములు. నిజమే కదండి. నూరేళ్ల వయసులో సంతానం పొందుకోవడం అంటే వైద్యపరంగా భౌతికంగా మనం చూచినప్పుడు అది కష్టతరమైనటువంటి పని. ఒక మాటలో చెప్పాలంటే అసాధ్యమైనటువంటి పని. ప్రస్తుత దినాల్లో స్త్రీలు 45 సంవత్సరాలు దాటితే మెనోపాజ్ స్థితిలోనికి వచ్చి గర్భము ధరించడం కష్టమని చెప్పి వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. మెనోపాజ్ దశలో గర్భము దాల్చడం అనేది స్త్రీకి అసాధ్యం, చాలా కష్టతరం. మరి శారా వయసు ఎలా ఉంది? ఆ 45కు రెండింతలు ఉంది, అంటే 90 సంవత్సరాలు ఉంది దాదాపుగా. మరి ఈ క్రమంలో ఆమె ఎలా గర్భవతి అవుతుంది? అబ్రహాము అందుకే మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు. ఇది మనుషులకు అసాధ్యమని తెలుసు, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ రోజున మనుషులను ఆశ్రయించి ఏదైనా ఒక పని సాధ్యపరుచుకోలేకపోతున్నట్లయితే దేవుడు మన పక్షాన దాన్ని సాధ్యం చేసి చూపిస్తాడు. కాబట్టి అసాధ్యమును సాధ్యం చేసే దేవుని వైపు చూద్దాం. ఆ తర్వాత మనం చదువుకుంటూ వెళితే అబ్రహాము దేవునికి ఒక మనవి చేస్తాడండి. ఆ మనవి మన యొక్క హృదయాన్ని కదిలిస్తుంది. అదేంటంటే, దేవా, ఇష్మాయేలును బ్రతకనిమ్ము అని అడుగుతాడు. వాస్తవానికి మనం ఆలోచన చేసినప్పుడు తన యొక్క దాసికి పుట్టిన కుమారుడు కదా, ఆ బిడ్డ ఏమైపోతే తనకెందుకులే అని చెప్పి అబ్రహాము అనుకోలేదు. అబ్రహాములో ఉన్నటువంటి ఒక తండ్రి మనస్సు ఆ సమయంలో వెల్లడిపరచబడుతుంది, వెల్లడి అవుతుంది. అబ్రహాము యొక్క తండ్రి మనస్సు ఆ సందర్భంలో మనందరికీ కూడా బహిర్గతమవుతుంది, వెల్లడవుతుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, చూడండి, అబ్రాహాము జనములకు తండ్రి అయ్యాడు అనంటే ఊరికినే అవ్వలేదు. చాలామంది తమ యొక్క పిల్లల్ని మాత్రమే ప్రేమిస్తూ ఉంటారు. తమ యొక్క పిల్లలను అధికముగా ప్రేమించడము సహజం. తమ పిల్లల్ని మాత్రమే ప్రేమిస్తూ ఇక మిగిలిన వారి యొక్క పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎవరిని దగ్గరికి తీయకుండా ఉండడం అనేది కఠిన హృదయంలో లక్షణం. అలాంటి లక్షణం క్రైస్తవ బిడ్డలు కలిగి ఉండకూడదు. అబ్రహామును చూచినప్పుడు ఇష్మాయేలును బ్రతకనిమ్ము అని చెప్పి దేవుని యొద్ద మనవి చేస్తున్నట్లుగా మనం చూడగలం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక దాసి కుమారుడని అబ్రహాము అనుకోవట్లేదండి. ఇష్మాయేలుకు తాను తండ్రి అనేటటువంటి విషయాన్ని ఆలోచన చేస్తూ తనలో ఉన్నటువంటి తండ్రి స్వభావము లేక తండ్రి హృదయము ఆ సమయంలో అబ్రహాము దేవుని ఎదుట వ్యక్తపరుస్తూ ఉన్నాడు, వెల్లడి చేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు శారా గర్భమందు పుట్టబోవు నీ కుమారుడు మాత్రమే నీ సంతానము అవును అని చెప్పి స్పష్టంగా చెప్తారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దీని గురించి అపోస్తుడైనటువంటి పౌలు గలతీ పత్రికలో చాలా చక్కగాను ఆత్మీయంగాను అభివర్ణిస్తూ వ్యాఖ్యానిస్తాడు. అది చాలా మంచి సందర్భం. అపోస్తుడైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయమును మనం చదివినప్పుడు అక్కడ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఉంటాయండి. చూడండి, 21 నుంచి 31 వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ఒకసారి క్లుప్తంగా చూద్దాం. ఆ సందర్భంలో ఇద్దరు ఉన్నారు. ఒకరు శరీర సంబంధంగా పుట్టినటువంటి హాగరు సంతానమైన ఇష్మాయేలు, రెండవ వారు దేవుని యొక్క వాగ్దానము వలన జన్మించినటువంటి శారా సంతానమైనటువంటి లేక అబ్రహాము సంతానమైనటువంటి ఇస్సాకు. మొదటిగా శరీర సంబంధమైనటువంటి హాగరు సంతానమైన ఇష్మాయేలు, రెండవదిగా వాగ్దాన పుత్రుడు లేక వాగ్దాన సంబంధమైనటువంటి సంతానమైన అబ్రహాము శారాల కుమారుడైన ఇస్సాకు. వీరిరువురికి తేడా ఏంటంటే, ఈ దాసి యొక్క సంతానము దాస్యములో ఉన్నది, కానీ వాగ్దాన సంబంధంగా జన్మించినటువంటి ఇస్సాకు స్వతంత్రుడు. ఈ రెంటికి ఒక తేడా ఉంది. దాసి యొక్క సంతానము దాస్యములోనే ఉంటుంది కదండి. పనివాని యొక్క కుమారుడు, దాస్యములో ఉన్నటువంటి వాని యొక్క కుమారుడు దాస్యములోనే ఉంటాడు. చెరలో ఉన్నటువంటి వాని యొక్క సంతానము చెరలోనే ఉంటుంది. కానీ వాగ్దాన మూలమున పుట్టినటువంటి వాని యొక్క సంతానము చెరలో ఉండదు, దాస్యములో ఉండదు. ఈ వాగ్దానము వలన పుట్టిన పుత్రుడు ఎవరంటే ఇస్సాకు.
ఈ శరీర సంబంధమైనటువంటి లేక దాసి అయినటువంటి హాగరు యొక్క సంతానం ఎవరంటే ఇష్మాయేలు. మనము వాగ్దాన సంతానమైనటువంటి ఇస్సాకుకు ఒక గుర్తుగా ఉంటూ ఉన్నాం. మనం వాగ్దాన సంబంధమైనటువంటి పిల్లలం కాబట్టి మనము స్వతంత్రులము. మనకు ఎలాంటి దాస్యము లేదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రము యొక్క దాస్యము నుండి మనలను విమోచించాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 13-14 వచనాల్లో ఈ విషయాన్ని మనం చూస్తాం. దాసి సంతానము దాస్యములోనే ఉంటుంది, కానీ వాగ్దాన పుత్రుడు లేక ఆత్మ సంబంధమైనటువంటి సంతానము స్వతంత్రులుగా ఉంటారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అందుకనే గలతీ 5:1లో దేవుని వాక్యం చెప్తుంది, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. ఒక స్వాతంత్ర్యం మన యొక్క పాపముల నుండి, దోషముల నుండి, అతిక్రమముల నుండి మనకు దేవుడు స్వాతంత్ర్యమును అనుగ్రహించాడు. దాని కొరకు దేవాతి దేవుడు తన్ను తానే బలిగా అప్పగించుకున్నాడు. కలువరి శిలువలో మరణించాడు. దాస్యము క్రింద చిక్కుకుని ఉన్న మనకు గొప్ప విడుదలను, విమోచనను అనుగ్రహించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, అబ్రహాము ఇష్మాయేలును బ్రతకనిమ్ము అని దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. దేవుడు అబ్రహాము యొక్క మొరను ఆలకించాడు. పౌలు భక్తుడు చెప్తున్నది ఏంటంటే, ఈ ఇష్మాయేలు మరియు ఇస్సాకు రెండు నిబంధనలకు గుర్తుగా ఉన్నారు. దాస్యము క్రింద చిక్కుకొని ఉన్నటువంటి సంతానము పాత నిబంధన, ఇంకా సున్నతి అంటూనే ఉన్నారు. ఇష్మాయేలీలు ఇప్పటికీ సున్నతిని ఆచరిస్తారు. మీరు చూడండి, ఇష్మాయేలు సంతానము ఇప్పటికీ సున్నతిని ఆచరిస్తారు, ఇంకనూ దాస్యములోనే ఉన్నారు. కానీ ఇస్సాకు సంతానం, వాగ్దాన సంతానం, సంపూర్ణమైనటువంటి స్వతంత్రులు. వారికి శరీర సంబంధమైనటువంటి సున్నతి ముఖ్యం కాదు. విశ్వాసము ద్వారా కృపచేతనే వాగ్దాన సంతానము రక్షణ పొంది ఉన్నది. రేపు ఈ వాగ్దాన సంతానము యొక్క జీవము క్రీస్తుతో కూడా పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఆదికాండం 17వ అధ్యాయంలో కూడా ఇష్మాయేలును మనం చూస్తాం. ఇస్సాకును గూర్చినటువంటి వాగ్దానము మరొకసారి కూడా అబ్రహాముకు దేవుడు చేస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇష్మాయేలు మరియు ఇస్సాకులు ఎవరికి గుర్తుగా ఉన్నారో చూచాం కదా. అయితే అబ్రహాము దేవుడు ఏర్పాటు చేసినటువంటి నిబంధన చొప్పున ఇష్మాయేలును అతని ఇంట ఉన్నటువంటి పురుషులందరినీ, వెండితో కొనబడిన దాసులు అందరినీ కూడా తీసుకొని వెళ్ళి సున్నతి చేయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగైతే సున్నతి గురించి నిన్న కొన్ని విషయాలను మనం చూచాం కదా. ఏమని చూచాం? సున్నతి పొందుట ఎందును పొందకపోవుట ఎందును ఏమీ లేదు. క్రొత్త సృష్టి పొందుట ఎందే అసలైనటువంటి విషయము లేక అసలైనటువంటి ఆశీర్వాదము దాగి ఉంది. అదే ప్రాముఖ్యమైన విషయం. కొత్త సృష్టి పొందుట ఎందే. కొత్త సృష్టి పొందుట ఎందే అంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, ఇవిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. 2 కొరింథీ 5:17లో చూస్తాం. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎవరైతే ప్రభునందున్నారో వారు నూతన సృష్టి. వారు సున్నతి పొందినా పొందకపోయినా అందులో ఎటువంటి వ్యత్యాసం లేదు. ధర్మశాస్త్రం నుండి మనం ఎప్పుడో విమోచించబడ్డాం. ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి మనం ఎప్పుడో విమోచించబడ్డాం. ఇష్మాయేలు సంతానము ఆ ధర్మశాస్త్రమునకు దాస్యములో ఉన్నటువంటి వారికి గుర్తుగా ఉంది. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇష్మాయేలును ఆయన అంతమొందించాలని చూడలేదు. ఇష్మాయేలులో నుంచి కూడా 12 మంది రాజులను దేవుడు లేపటం జరిగింది. ఇస్సాకు గర్భంలో నుండి ఎలాగైతే 12 మంది ఇశ్రాయేలు గోత్రకర్తలు వచ్చారో, అలాగే ఇష్మాయేలు సంతానములో నుండి కూడా 12 మంది రాజులు వచ్చారు. దేవుడు అన్యాయస్తుడు కాడు. ఇష్మాయేలును ఆయన విస్మరించలేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క సున్నతి అనేటటువంటి విషయానికి సంబంధించి మనం గలతీ పత్రికలో కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాం. మరియు 17వ అధ్యాయంలో జరిగినటువంటి ఆ చరిత్ర నుండి కొన్ని వాస్తవిక జీవిత పాఠాలను కూడా నేర్చుకున్నాం. ఇవి హృదయంలో భద్రపరుచుకుందాం. ఇష్మాయేలు ఎవరికి గుర్తు, ఇస్సాకు ఎవరికి గుర్తు, సున్నతి ఎందుకు, ఇష్మాయేలు పాత నిబంధన, ఇస్సాకు క్రొత్త నిబంధన, సున్నతి ఎంత అవసరం ఎంత అవసరం కాదు, ఈ విషయాలను నేర్చుకున్నాం కదా. హృదయంలో భద్రపరుచుకుందాం. దేవుని యొక్క వాక్యపు వెలుగులో మరింతగా ఫలింపు నొందుదాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మా రక్షక, మీ ఘననామమునకు స్తోత్రములయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింప చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మీ కౌగిలిలో భద్రపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో, మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తి కలిగినటువంటి నామంలో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.